మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను మానక విడవక ఎడబాయక ఉదయమునే సిద్ధపరచుటకు కృప అనుగ్రహించు ఆ సృష్టికర్త అయిన దేవునికి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకును, ఉదయకాలమే ఎంతో ఆసక్తితో ఏకీభవిస్తూ దైవ సంబంధమైన కార్యక్రమంలో ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడుతారా అని చెప్పి ఎదురు చూస్తున్నా నా తోటి శ్రోతలకు, ప్రభు వర్తమానికులకు, ఆప్తులకు నా ప్రత్యేకమైన శుభాలు, వందన మరణాతలు తెలియజేస్తున్నా. బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. లెంట్ డేస్ 36వ రోజులో మనం ఉన్నాం. ఇక 4 రోజుల్లో ఈ శ్రమకాల మండల ఉపదేశములు, లెంట్ డేస్ ముగించబడుతున్నాయి. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ వంటి గొప్ప ఆధ్యాత్మికమైన క్రైస్తవ కార్యక్రమాలు మన ముందున్నాయి. ఈ పూట ధ్యానాంశము ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 12, 13 వచనములు చదువుదాము. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 11, 12, సారీ, 12, 13 వచనములు. కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతో నీ పూర్ణ ఆత్మతో సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? ఇక్కడ దేవుని యొక్క కోరిక, దేవుడు అడుగుచున్న ఒక ప్రామిస్. నాకేం కావాలయ్యా? నిన్నేమైనా వెండి, బంగారము, ధనధాన్యాలు, ధూప దీప నైవేద్యాలు, ప్రసాదాలు ఏమైనా అడుగుచున్నానా? నిన్నేమైనా నిలువుదోపిడి అడుగుతున్నానా? దేవుడు ప్రతి క్రైస్తవ జీవితంలో అడుగుచున్న 4 ఆధ్యాత్మికమైన విషయాలను ఈరోజు మరి ముగింపులోనికి వస్తున్న మనమందరము దేవుడు ఆశ, దేవుడు కోరిక, దేవుడు తృష్ణ మనం ఎరగవలసిన వారమై ఉన్నాం. ఏమిటి దేవుడు కోరుకుంటున్నాడు? మొట్టమొదటిది, ఆయనకు భయభక్తులు కలిగి జీవించాలి, లేదా ఆయనకు భయపడాలి. దేవునికి భయపడుట ఆజ్ఞకు విధేయులగుట అన్నారు భక్తులు. దేవునికి ఈరోజు ఎంతమంది భయపడుతున్నాం?
భయపడినప్పుడు, యెహోవాకు భయపడినప్పుడు పాపము చేయకుడని బయట కీర్తన 4వ అధ్యాయంలో మనం చదువుతాం. ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఏ పాపము చేయరని మాట మనము ధ్యానిస్తూ ఉంటాం. దేవునికి భయపడుట అనే మాట మనం గమనిస్తే ఆది కాండం 22వ అధ్యాయము 10 నుంచి 14 వచనాల్లో ఈ మాటను మనం చదువుతాం. దేవుడు అబ్రహాము యొక్క కుమారుడైన ఇస్సాకును మొరియా పర్వతం మీద బలికి అడిగినట్లుగా మనం చూస్తాం. దేవుడు అతన్ని పరిశీలించాలి, పరిశోధించాలనుకున్నాడు. అందుకనే నీ ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును నాకు బలిగా ఇమ్మన్నప్పుడు మాట మాత్రమును కూడా దానిని దాటిపోక వేకువనే లేచి కట్టెలను నరికి గాడిదల మీద ఆ కట్టెలు పేర్చి తన దాసులను పిలిపించి తన కుమారునితో మొరియా పర్వతం మీదకి వెళ్తాడు. ఆ దాసులను మొరియా పర్వతం దగ్గర ఉండమని చెప్పి, నేను నా కుమారుడు వెళ్తామని చెప్పి కుమారుడు తల మీద కట్టెలు, తన చేతిలో ఒక కత్తి, ఒక నిప్పును పట్టుకుని బయలుదేరి మొరియా పర్వతం మీదకి ఎక్కుతున్న అబ్రహాము తన తండ్రిని చూస్తున్న ఇస్సాకు అడుగుతాడు, ఎన్నోసార్లు దహన బలికి నేను వచ్చాను తండ్రి, అయితే కట్టెలు, నిప్పు, కత్తి ఉన్నాయి కానీ గొర్రెపిల్ల ఎక్కడా? నానా యెహోవా చూచుకొనును, మనము ఈ వెలుపెద్ద రమని చెప్పి యెహోవా ఈరే అనే పేరు అక్కడ వచ్చినట్లుగా మనం చూస్తాం. రెండవ పర్యాయము కూడా కట్టెలున్నాయి, నిప్పుంది, కత్తుంది, కానీ గొర్రెపిల్ల ఎక్కడా? అసలైనది, శ్రేష్టమైనది, బలి పశువుకి అవసరమైనది అదే కదా అని చెప్పి తండ్రిని అడుగుచుండగా రెండవసారి యెహోవా ఈరే, యెహోవాని చూచుకును అని చెప్పి కట్టెలన్నీ కూడా పేర్చి కుమారుడి యొక్క కాలు చేతులు కట్టి బలి పశువుగా బలిపీఠం మీద అతన్ని పరుండబెట్టి కత్తి దూసి చంపబోచుండగా యెహోవా దూత ఆకాశము నుండి ఆ కుమారుడి మీద నుంచి చేయి తీసి కత్తి దూరంగా పెట్టుము. దేవునికి భయపడేవాడు ఆయన చెప్పిన పని చేయడమే దేవునికి భయపడ్డము. ఈ పరిశుద్ధ గ్రంథం అందు రాయబడిన ప్రతి మాటలు ఎవరైతే చెప్పింది చెప్పినట్లు చేస్తూ, ఆచరిస్తూ, ఆజ్ఞలను పాటిస్తూ విధేయులవుతూ ఉంటారో వారు దేవునికి భయపడు వారితో సమానమని బైబిల్ చెప్తుంది. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని సహోదరి సహోదరుడా, దేవునికి భయపడుతున్నాను అని చెప్పుకుంటున్న వారులారా, మరి దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు అనుసరిస్తున్నారా? ఆయన ఆజ్ఞలకు మీరు లోబడుతున్నారా? ఆయనకు విధేయులవుతున్నారా? కాబట్టి మొట్టమొదటిగా దేవుడు నీలో నుండి కోరుకుంటున్న మొదటి అనుభవము ఆయనకు భయపడుట. ఇక రెండవది మనం గమనించిన వారమైతే ఆయన మార్గములలో నడుచుచు.
యిర్మీయా గ్రంథము 6:6 ప్రకారము ఎన్నో మార్గాలు, తిన్నని మార్గాలు, పురాతనమైన మార్గాలు ఉన్నాయి. మార్గ మధ్యలో నిలిచి చూడుడి అని మాట మనం చూస్తాం. ఏ మార్గము వెళ్ళాలి అంటే పురాతనమైన మార్గము, మన గమ్యమునకు చేర్చు మార్గము. ఆ మార్గమును మనం కనిపెట్టాలి, ఆ మార్గమును మనం వెతకాలి, ఆ మార్గమును వెతికి మనము గమనించవలసిన వారు ఉన్నాం. ఈరోజు మార్గము తెలియని బిడ్డల వలె యూదాపత్రికలో రాస్తూ 23, 24 వచనాలు మనం చదివితే, లేదా యూదా గ్రంథము మొదటి అధ్యాయము 12, 13, 14 వచనాలు చదివితే, తప్పిపోయిన వారు మార్గము తప్పిన చుక్కలుగా పరిశుద్ధాత్మ దేవుడు సంబోధించాడు. మార్గము తెలియకపోతే జ్ఞానులు బెత్లెహేమునకు చేరవలసిన వారు యెరూషలేమునకు చేరి యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడని చెప్పి ప్రభు యొక్క జననమును గూర్చిన సమాచారము చెప్పకూడని వాడికి చెప్పి గొప్ప వధ, 2 సంవత్సరాల పిల్లవాడిని చావడానికి చనిపోవడానికి కారకులుగా జ్ఞానులు మారినట్లుగా మనం చూస్తాం. మార్గము తప్పితే మరణమే, మార్గము తప్పితే గమ్యము చేరలేము గనుక నష్టపోతామని మాట మనం గమనించవచ్చు. అందుకని పరిశుద్ధ లేఖనములో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇశ్రాయేలు నిన్ను నేనేం కోరాను, నిన్ను నేనేం అడుగుచున్నాను, నిన్ను నేనేమి అంగీకరించమంటున్నాను. ఒకటి యెహోవాకు భయపడుట, రెండవది ఆయన మార్గములో నడుచుట, మూడవది ఆయనను ప్రేమించుట. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము లేదా 30వ అధ్యాయము 20వ వచనములో, అలాగే కీర్తన 90వ అధ్యాయంలో నన్ను ప్రేమించు వాడిని తప్పించెదను. దేవుణ్ణి ప్రేమించాలి అంటే ఆయనకు దగ్గరగా సన్నిహితముగా పాపము లేని వ్యక్తులుగా జీవించాలి. దేవుడు పాపమున్న చోట ఉండలేడు. మురికి వాడలో మనం ఎలాగైతే నివసించలేమో, మురికి ఉన్న చోట, మట్టి మలినం ఉన్న చోట ఎలాగైతే మనం ఉండలేమో, మురికి తనములో మనం ఎలాగైతే ఉండలేమో, మురికి జీవితంలో, మురికి బ్రతుకులో దేవుడు ఉండలేడు. ఆయనను ప్రేమించువాడు శుభ్రముగాను, ఆయన ప్రేమించువాడు పాపము లేనివాడుగాను, ఆయనను ప్రేమించువాడు విధేయుడుగాను, ఆయన ప్రేమించేవాడు పరిశుద్ధుడుగాను ఉంటాడని బైబిల్ చెప్తుంది. కనుక ఆయన మన నుండి కోరుకునేది పరిశుద్ధత, ఆయనను ప్రేమించే గుణం అనే మాట మరొక పర్యాయము మీ అందరికి ఎదుట చెప్పుటకు నేను సంతోషిస్తూ, ఇక చివరిగా ప్రభు వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతో నీ పూర్ణ ఆత్మతో సేవించాలి. దేవుడు అంతరంగమున ఉన్నాడు. ఆత్మ యెహోవా పెట్టిన దీపమని, అంతరంగమున ప్రభు జీవమై జీవిగా ఉన్నాడనే విషయాన్ని తెలిసిన దావీదు మహారాజు సైతము నా అంతరంగంలోనున్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అనే మాటను హృదయాంతరంగముతో ప్రభు దావీదు గారు మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. అంతరంగంలో ఉన్న దేవుడికి అంతరంగపు యొక్క భక్తి, అంతరంగపు యొక్క ఆరాధన చేయాలి. ఈరోజు పెదవుల ఆరాధన ఎక్కువ అవుతుంది, పెదవుల భక్తి ఎక్కువ అవుతుంది, పెదవుల పాటలు ఎక్కువ అవుతున్నాయి, పెదవుల ఆరాధనలు ఎక్కువ అవుతుంది. కాబట్టి అంతరంగం నుంచి వచ్చే ఆరాధన, గుండె లోతులో నుంచి వచ్చిన ఆరాధన ప్రభు ఇష్టపడతాడని మనం అందరం గమనించవలసిన వారమై ఉన్నాం. అందుకని మోషే గారి చేత రెండవసారి ఉపదేశము చేయిస్తూ నీ దేవుడు నీ నుండి ఏమి కోరుకుంటున్నాడు, నీవు చేయవలసిన భక్తి, నువ్వు చూపించవలసిన ప్రేమ, నడవలసిన మార్గము, ఉండవలసిన భయము వంటి స్వాభావిక లక్షణములను, అంతరంగపు ఆశీర్వాదములను, బహిరంగపు దీవెనలను నీకు ఈ లెంట్లోని 36వ రోజు యొక్క ఆశీర్వాదపు దీవెనలు కోరుకుంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఆశపడినవి, ప్రభు అడిగినవి మన జీవితంలో వ్యక్తిగతంగా చేయగలిగిన నాడు సంపూర్ణ ఆశీర్వాదపు దీవెనలతో మనం అందరము కూడా ముందుకు సాగిపోదాం. అటు కృప సిలువనాథుడైన ప్రభు నీ కొరకు నా కొరకు బలి పశువుగా మరణించి, సిలువ యజ్ఞమై మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచిన ప్రభు యొక్క సన్నిధానమందు కోరుకున్నవన్నిటినీ వాటన్నిటినీ జరిగించి ప్రభువుని మహిమపరుద్దాం, వ్యక్తిగతంగా ఆశీర్వాదం పొందుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్య ప్రకారం జీవించే భాగ్యం దయచేయండి. ప్రతి అంతరంగమును పరిశోధించి పరిశీలించు దేవుడు నీవే గనుక ఇలాంటి అనుభవాలు మా జీవితంలో నడుచుకుని జీవించినట్లు కృపను అనుగ్రహించమని నాయనా, ఇక 4 రోజుల్లో జరగనయున్న గుడ్ ఫ్రైడే ఈస్టర్ పండుగల్లో కూడా మా ఆత్మీయ జీవితంను కట్టుకుని భాగ్యమును మాకు దయచేయమని, మీరు మహిమగా పొందమని, మాకు ఆశీర్వాదమును కుమ్మరించి మేలుతో నింపమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడైన అన్యోన్య సహవాసము, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం లెంటులోని 36వ రోజు దీవెనలు దేవుడు మనకు సమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరణాత.